హలో గాయ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే వీడియోతో మళ్ళీ వచ్చేసాం. ఈ వీడియోలో ఏందనేది మీరు ఆల్రెడీ తమిళలో చూశారు కదా. మనమైతే ఎస్పీ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. మనం ఎస్పీ ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నాం అనేది అయితే దారిలో అయితే మాట్లాడుకుందాం.
మనం
అసలు అయితే పొద్దున్నే అయితే లేచి బయలుదేరినాం అనమాట ఆరున్నరకి.
మనకి
అయితే జిల్లా మారిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం అయితే రాయచోటికే పోవాలా. ఇప్పుడు మనకి అన్నమయ్య డిస్టిక్ కాబట్టి మనకి రాయచోటి అనమాట. ఇప్పుడు నేను ముందైతే కడప ఉండింది, ముందైతే ఈజీగా వెళ్ళిపోదాం అన్నాము. ఇప్పుడైతే రాయచోటి కాబట్టి కొంచెం కష్టమే, కానీ ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. అరే ఇదంతా ఎందుకు మాకు, అసలు నువ్వు ఏంటికి పోతున్నావురా అనుకుంటారు కదా.
టిఫిన్
చేసినాక ప్రశాంతంగా అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ టిఫిన్కి అయితే ఆపేసినాం అనమాట. మళ్ళీ ఎందుకంటే ఆ ఘాట్ ఎక్కితే మళ్ళీ ఆ పక్క ఆడ ఉండదు సన్పై వరకు. ఇంక నేరుగా అయితే టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. టిఫిన్ అయితే సూపర్గా ఉండింది అనమాట టేస్ట్. ఆ ఇంకా మెక్కినావు కదా, ఇంకా కథ ఏందో చెప్పురా స్వామి అనుకుంటారు కదా. ఇప్పుడైతే చెప్తా చూడండి. మాకైతే ఒక రెండేళ్ల ముందు అయితే ఒక ఫోన్ అయితే పోయింది అనమాట. రెండేళ్ల ముందు ఫోన్ అయితే ఇప్పుడు ఏం చేయాలరా అనుకుంటారు కదా. మేమైతే కంప్లైంట్ ఇచ్చున్నాం స్టేషన్ లో. టూ డేస్ బ్యాక్ అయితే మనకైతే ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీకు ఫోన్ దొరికింది వచ్చి తీసుకొని పోండి అనేసి రాయచోటికి రమ్మన్నారు. ఇంకా ఎందుకోసం అయితే బయలుదేరినాం అనమాట. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఏందిరా ఫోన్ దొరకడం అనుకుంటారు కదా. ఏమో మన లక్ అది దొరికింది. అందుకనేసి పొద్దున్నే లేసి అయితే బయలుదేరిపోయినాం. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ఘాట్ స్టార్టింగ్ అనమాట. ఇక్కడైతే చెక్ పోస్ట్ వస్తుంది. ఇక్కడ చెక్ పోస్ట్ దాటితే ఇంకా మనకైతే ఘాట్ వస్తుంది. ఏ మాట మాట మామ, చెక్ పోస్ట్ దాటుతానే నేచర్ అయితే సూపర్ గా ఉంది.
ఏ
ఇక్కడ ఉండే ఇల్లులు, ఇక్కడ వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. చూశారు కదా, ఇదే చెక్ పోస్ట్.
ఇలాంటి
ఇలాంటి ప్లేసుల్లో అయితే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా, అసలు ఏం ఇబ్బంది లేకుండా చల్లగా అయితే ఉండొచ్చు అనమాట ఇటువంటి నేచర్. నాకైతే ఒక పక్క టెన్షన్, కానీ వర్షం పడితే ముద్ద ముద్దగా తడిసిపోతాం కదా అక్కడ పోయేది అనుకుని, ఏడ వర్షం పడుతుందో అని చాలా టెన్షన్ పడినాము.
లో
ఏదో దేవుడి దేవుళ్ళు అయితే అసలు వాన అయితే పడలేదు మనం పోయేటప్పుడు. ఇక్కడ నుంచి ఘాట్ అనేది స్టార్ట్ అనమాట. చూశారు కదా, ఇక్కడ రోడ్డు గీట్ అంతా బాగున్నది. మధ్యలో అయితే దారుణంగా అయితే ఉండదు, అసలు రోడ్డే సరిగ్గా ఉండదు. ఇక్కడ వచ్చేసి డంప్ యార్డ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి రాజంపేటలో ఉండే చెత్త అంతా తెచ్చి ఒక పక్క వేస్తారు. వాతావరణం చూస్తా ఉంటే ఖచ్చితంగా వాన పడే మాదిరి ఉన్నది. మేము తడుచుకుంటానే పోయేలాగానే ఉన్నాం అనమాట. అలాంటప్పుడు బస్సుకు పోకుండా బండ్లు ఎందుకు పోతున్నారు బాడుకుంటున్నారు కదా. మనకైతే ఇక్కడ నుంచి బస్సులు సరిగ్గా ఉండమన్నమాట. ఒక కోడూరు నుంచి రాయచోటికి సరిగ్గానే ఉండవు బస్సులు, ఎప్పుడొకటి అప్పుడొకటి అంత టైం అయితే ఉండదు. ఎనిమిదిన్నర కంతా మనకైతే రాయచోటిలో ఉన్నారు.
అందుకనే
అనేసి బస్సుల్ని నమ్ముకుంటే కుదరదని అయితే మనమైతే బైక్ లో అయితే వచ్చేసాం. చూసారు కదా, ఘాట్ అయితే స్టార్టింగ్ ఉంది. నేచర్ అయితే ఉందబ్బా, భయంకరంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది అనమాట. అదే కువైట్లో అయితే ఏట చూడు ఇసుక దెబ్బలు తప్ప ఏమి ఉండదు.
ఆ
అదే మన పక్క అయితే చూడండి చెట్లు ఎంత ప్రశాంతంగా ఉందో, నేచర్ అయితే సూపర్ గా ఉంటే సూపర్ గా ఉంది అనమాట. వెదర్ కూడా పైకట చెప్తా ఉన్నా వెదర్ బాగుంది ఇది అది అని. ఇంకనైతే వాన ఆడపడుతుంది టెన్షన్ అయితే చాలా ఉందన్నమాట మైండ్ లో. ఎట్లా వాన అయితే పడలేదు. ఈ ఘాట్లో అయితే చాలా వరకు అయితే ఎక్కువ రారనమాట, తక్కువే.
ఈ
లేదంటే దండిగా తిరుగుతూ ఉంటాయి బండ్లు. ఈ పక్క అయితే తక్కువే అనమాట. మధ్యలో రెండు మూడు పల్లెలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే సిగ్నల్ ఉండదు. అయినా అట్లాంటి పక్క ఉండాలంటే చాలా గ్రేట్ కదా జనాలు ఇక్కడ ఉండేవాళ్ళు. మనం రాయచోటికి పోవాలంటే మా ఊరు నుంచి రాజంపేటకు రావాలా, రాజంపేట నుంచి రాయచోటికి అయితే రావాలా. మధ్యలో రెండు ఘాట్లు అయితే తగులుతాయి. రెండు ఘాట్లు దిగుతానే మనకైతే రాయచోటి వస్తుంది. మన ఊరు నుంచి అయితే తొంభై మూడు కిలోమీటర్లు అయితే వస్తుంది రాయచోటి కోటూరు నుంచి. రాయచోటి ఎంటర్ అయితేనే అక్కడి నుంచి వచ్చేసి ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట ఎస్పీ ఆఫీస్. మనం అయితే డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలా. ఎనిమిదిన్నరకంతా ఉండమన్నారు, కానీ నేనైతే లేట్ అయిపోయింది. మా వాడు వల్ల లేట్ చేసినాడు, వాడి వల్ల లేట్ అయింది అనమాట ఇంటికాడే. అయినా సరే తగ్గకుండా మనం అయితే ఇంకా భిన్న అయితే వెళ్ళిపోదామని అయితే బయలుదేరి అయితే వచ్చేసినాం అనమాట. తొమ్మిది కన్నా పోదాంలే ఏం కాదులే అనుకుని అయితే బయలుదేరినాం. ఒక బస్సు అయితే కనపడుతుంది చూసారా, బస్సులు తక్కువ. ఈ పక్క చూసినారు కదా, ఈ పక్క ఒక పల్లె అయితే ఉందన్నమాట. ఈ ఘాట్లో ఒక ఈ నెమలి ఏమైనా జింకలు గింకలు కనపడతాయంటే ఏం కనపడలే అసలు, ఏమి లేవన్నమాట ఘాట్లో. ఏమంటే ఒక కోతులు కూడా కనపడలా సరిగ్గా. ఘాట్ దిగినాకైతే కోతులు అయితే కనిపించినాయి. ఈ పక్క అయితే కోతులే లేవు అసలు. కోతులు కూడా ఒక్కటి కూడా చూడలేం మేమైతే. ఇప్పుడు మైండ్ లో అయితే వర్షం పడుతుందనే టెన్షన్, ఇంకొక పక్క police స్టేషన్కి అక్కడ లేట్ అవుతుందని ఇంకొక టెన్షన్, ఇప్పుడైతే కొత్త టెన్షన్ కూడా ఒకటి వచ్చింది అనమాట.
ఇక్కడ
ఏందిరా అంటే మన బండికి బ్యాక్ టైర్ అయితే సరితా లేదు.
ఆహా
విధాడిందిరా నీతో వింత నాటకం అన్నట్టు ఖచ్చితంగా విధైతే మనతో ఆడుకుంటుంది అనమాట. టైర్ అయితే హెయిర్ అయితే వచ్చేసింది, డ్యాన్స్ వచ్చింది అనమాట ఈ పక్క నుంచి ఆ పక్క. అయినా కూడా మనకైతే కొంచెం ధైర్యం, ఎందుకంటే మన వచ్చేసి ట్యూబ్లెస్ టైర్ కాబట్టి కొంచెం అయితే ఎట్లో ఒకటి లాక్కొని వెళ్ళిపోదాంలే అనే నమ్మకం అయితే ఉంది. కానీ మధ్యలో అయితే ఏడ పగిలిపోతుందో చెప్పలేము, భయంకరంగా ఉబ్బింది, కోడిగుడ్డు ఉబ్బినట్టు.
అంత గట్టిగా
గట్టిగా బ్రేక్ కొట్టినా కూడా జారి పడిపోయే మాదిరి అయితే ఉందన్నమాట. ఇంకా సర్లేలే ఎట్లో ఒకటి మెల్లిగా పోయే చూద్దాం, ఏమన్నా చూద్దాంలే టైర్ కూడా వేపిద్దాం అని అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ చూసినారు కదా, ఇది వచ్చేసి బాలరాజుపల్లి ఏట్ అనమాట. బ్రిడ్జ్ చాలా పెద్ద ఏర్ ఇది. రీసెంట్ గానే ఈ మధ్యన ఇక్కడ ముగ్గురు అయితే చనిపోయినారు అనమాట. అన్నమాచార్య కాలేజీలో చదువుకునే స్టూడెంట్స్ ఈత కోసం వచ్చి ఎక్కడ గుంతలో ఇరుక్కొని చనిపోయినారు అనమాట. ఈ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, ఇదే ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎక్కితే ఇంకో ఘాట్ అయితే వస్తుంది మనకి రాయచోటికి పోవడానికి. ఇది వచ్చేసి బాలరాజుపల్లి అయితే అంటారు అనమాట.
నిన్న
ఇక్కడ కూడా ఇల్లులు కట్టుకొని చాలా మంది అయితే ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఇట్లాంటి పక్క ఉంటుందండి. ఏమంటే ఏమైనా ఎమర్జెన్సీ కేసులో అయితే మనం ఇబ్బంది పడాలా, లేదంటే ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట ఇట్లాంటి వాతావరణం మనం జీవించాలంటే.
అంటే
మామ ఈ లాంగ్ వీడియోలకి వాయిస్ ఓవర్ అంటే ప్రాణం పోతుంది అనమాట. ఇంత నిమిషాలు నిమిషాలు కూర్చొని వాయిస్ ఓవర్ అంటే బెజార్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ నుంచి ఇల్లులు అయితే స్టార్ట్ అనమాట. నేను చెప్పినాను కదా ఇల్లులు కట్టుకొని ఇక్కడ కూడా ఉన్నారు చాలా మంది అనేది. ఇక్కడైతే మాకైతే సిగ్నల్ రావట్లేదు, వాళ్ళకి వస్తుందో రాదో అయితే తెలియదు, కానీ అయితే ఉంటున్నారంటే గ్రేట్. ఇక్కడ ఇట్లాంటి ప్లేసుల్లోకి వచ్చినప్పుడు ఈత గీత అనేసి జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఈ ఇసుక కోసం గుంతలు లోటు పెట్టేసి ఉన్నారు, ఎవరికి ఏం జరుగుతుందో చెప్పలేము కాబట్టి జాగ్రత్తగా అయితే ఉన్నారన్నమాట. ముగ్గురు అయితే చనిపోయినారు. అక్కడ బ్యానర్ కూడా వేస్తున్నారు, నేనైతే చూపిస్తాను. ఇక్కడైతే గుడి ఉంది, ఇక్కడ నుంచి అయితే బ్రిడ్జ్ స్టార్ట్ అనమాట. ఇప్పుడైతే పిల్లలకి దసరా హాలిడేస్ కాబట్టి ఎక్కడి నుంచో వచ్చి మునుగుతా ఉంటారు ఈ సరౌండింగ్స్ లో ఉండే వాళ్ళంతా. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము కాబట్టి. పెద్ద పెద్ద వాళ్ళే చనిపోయినా ఇక్కడ, చిన్నపిల్లలు కాదు పెద్ద మనుషులు చనిపోయినారు అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి ఈ బ్రిడ్జ్ కానుకొని ఇక్కడ పొలాలు కూడా వేసుకున్నారు అనమాట. ఎంత ధైర్యంగా వేసుకున్నారు చూసారా వీళ్ళు, ఎందుకంటే ఇది ఎప్పుడు నీళ్ళు వస్తాయో చెప్పలేము, కానీ వాళ్ళు వేసుకున్నారంటే గ్రేట్ కదా. చూడండి చాలా పెద్ద ఏరియా అనమాట. ఇది నందలూరు ఏరియాలో కూడా కనెక్ట్ అవుతాయి అనమాట.
ఇది వచ్చేసి
నందలూరు బ్రిడ్జ్ ఉంది కదా, లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా, ఆ బ్రిడ్జ్ లో అయితే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఇది కూడా చాలా పెద్ద బ్రిడ్జ్, ఏం చిన్నదైతే కాదు. ఇక్కడే అనమాట చనిపోయింది వాళ్ళు.
అప్పుడప్పుడు
ఇప్పుడు checking కి police వాళ్ళు కూడా వస్తారంట, నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, వేరే వాళ్ళు చెప్తా ఉంటే విన్నా అనమాట. వచ్చేసి checking చేసుకుని పోతా ఉంటారు, ఎందుకంటే మునుగుతా ఉంటారు కదా, జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో police వాళ్ళు వచ్చేసి. బండ్లు అయితే చాలా తక్కువ అయితే పోతున్నాయి, ఎందుకో తెలియదు. పొద్దున్నేనో నేను ఎట్లున్నా తెలియదు కానీ బస్సు కూడా ఒకే ఒక బస్సు అయితే చూసినాము. ఇక్కడ చూడండి పొలాలు ఎంత బాగా అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇది ఏం పొలాలో తెలియదు కానీ చాలా సూపర్ గా అయితే ఉన్నాయన్నమాట పొలాలు అయితే. ఇక్కడ చూడండి ఇసుక అయితే ఉండదు, ఇక్కడైతే జాగ్రత్త పళ్ళు ఊడిపోతాయి అనమాట. ఇక్కడ చూడండి బ్యానర్లు అయితే వేసున్నారు, చెప్పినాను కదా చనిపోయినారని. ఈ బ్యానర్లు అయితే వేసున్నారు ముగ్గురు ఫోటోలు అయితే.
ఇంకా మనం
ఫోన్ గురించి మాట్లాడుకుంటే పోకో ఫోన్ అనమాట. పెద్ద కాస్ట్ ఏం కాదు, కానీ నేనైతే తీసుకోన్నా అనమాట. అది దొరుకుతుందో దొరకదో అనేసి ఊరికే అయితే ట్రై చేసినాము. సిఐఆర్ అనే పోర్టల్లో మన ఫోన్ పోతే దాంట్లో అయితే అప్లై చేస్తే మనకైతే ఫోన్ అయితే దొరికే అవకాశం అయితే ఉంటుంది.
అప్లికేషన్
అప్లికేషన్లో లాగిన్ అయ్యేసి మన డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి ఫోన్ ఐఎంఈఐ నెంబరు ఇవన్నీ సీరియల్ నెంబర్ ఇవన్నీ నోట్ చేస్తే మనకైతే ఫోన్ అయితే పక్కా అయితే దొరుకుతుంది. నేను ఎందుకు చెప్తాను, మన టూ ఇయర్స్ అయింది మొబైల్ పోయి, అయినా దొరికిందంటే గ్రేట్ కదా.
ఒక
టైం యాడ్ అయిపోతుంది అన్న టెన్షన్ అయితే ఉంది, అయినా కూడా వెళ్ళిపోదాంలే ఏం కాదులే అని అయితే పోతున్నాము. చూడండి గాలి అయితే ఫుల్ కొడుతుంది, అందులో కూడా మనం స్పీడ్ పోయేదానికి ఇంకా గాలి అయితే బాగా కొడుతుంది అనమాట, చల్లగా ఉంది.
ఇంకా
ఘాట్లు అయితే దిగేసినాం. ఇక్కడ సానిబాయి దగ్గరికి అయితే వచ్చేసాం. చూశాను కోతులు ఇప్పుడు కనబడినాయి, నాలుగు కోతులు అయితే వరుసగా పోతున్నాయి. ఇది వచ్చేసి సానిబాయి అనమాట, సానిబాయి ఊరు. ఇక్కడైతే ఇంకా చిన్న సెంటర్ మాదిరి ఉంటుంది అనమాట.
ఈ ఊర్లోనే
ఊర్లోనే మాకు దూల కొద్ది వెనక గాలి పట్టని ఒక పిల్లోడి దగ్గర పోతే సరేనా గాలి పడతాలే అనేసి వాడైతే గాలి పడతాను అన్న హెయిర్ వచ్చేసింది పైలిపోతుందని భయపెట్టేసినాడు. సరేరా ఇప్పుడు ఏం చేద్దామంటే నా దగ్గర ఒక టైర్ ఉంది వేస్తా అన్నాడు.
సరే
అరే బెయ్యి తమ్ముడా ఎట్లా వేసుకుని పోదాము ఇబ్బంది పడకుండా అనేసి అయితే టైర్ ఇప్పి నాశనం చేసి పెట్టినాడు. ఆ పిల్లోడికి అయితే చేత రావడంలే, కానీ ఇప్పుడు అయితే పర్ఫెక్ట్ ఇప్పేసినాడు అబ్బా, తగిలేయడం అయితే రాలేదు. ఆ టైర్ వేస్తే అదైతే గాలి అంతా పోతాను, ఈ పంచాయతీ ఎంత ఎందుకులే అనేసి మా టైర్ మాకేసి తమ్ముడు అంటే సరేలే అన్న అనేసి అయితే వాళ్ళ నాయన వచ్చి వేసినాడు. ఆ పిల్లోడికి చేత రాలేదు వేసేకి. ఈ రోడ్లు అయితే వేస్తున్నారు, ఎప్పటి నుంచో వేస్తున్నారు, కానీ కంప్లీట్ అయితే చేయలేదు. ఈ చూశారు కదా ఈ ఎంత గుంతలు గుంతలు ఉన్నాయో, దారుణంగా అయితే ఉన్నాయి అయితే రోడ్లు అసలు సరితానే లేవు. ఘాట్ దిగుతానే ఎట్నో ఘాట్లో ఉన్న రోడ్ అయితే బాగుంది. ఈ ఘాట్ దిగితే అయితే అసలు ఏడ బాగలేదు. మా టైర్ బొక్కుండేదానికి ఈ గాడి ఏడ గుచ్చుకుంటాయో రాళ్ళు, ఈ గుచ్చుకుంటే ఈ టైర్ అయితే నాశనం అయిపోతుంది, ఈడే కూర్చోవాలి మేము. కానీ దేవుడి దేవుళ్ళు అసలు అయితే ఏం కాలేదన్నమాట. మనం అంత దూరం పోయి వచ్చినా కూడా ఏం కాలేదు, ప్రశాంతంగా అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే పోవాలా. రైట్కి లెఫ్ట్కి పోతే మనం అయితే సున్నుపల్లికి ఆ పక్క పోవచ్చు, రైట్కి పోతే మనం రాయచోటికి పోయే రూట్ అనమాట ఇది. బయలుదేరినప్పుడు అయితే ఒకటైతే మైండ్లో ఉంది, ఇక్కడ నుంచి అయితే పోయినాం అక్కడ పోతానే మనకు ఫోన్ ఉంటుందా ఉండదా, పోయి ఉండకపోతే లాస్ కదా అనుకుని అయితే పోతున్నాం అనమాట. కానీ అయితే ఉంటుందని చిన్న హోప్. ఇక్కడ చూడండి ఈ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, వర్షం వస్తే ఇదంతా బ్లాక్ అయిపోతుంది, బండ్లు అయితే పోలేవు అనమాట. ఫుల్గా అయితే నీళ్ళు వచ్చేస్తాయి. అందుకోసమే ఇక్కడ వచ్చేసి police వాళ్ళు బారికేడ్లు కూడా పెట్టేస్తున్నాను అనమాట, ఏమైనా ఫుల్గా నీళ్ళు వచ్చేస్తే ఆపేద్దామని. మళ్ళీ ఇక్కడ నుంచి మనం టౌన్లో పోకుండా రైట్కి అయితే వచ్చేస్తే మనం ఎస్పీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసేది. మొత్తానికి అయితే ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం.
చూడండి
చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, ఆరు వందల పది మంది ఫోన్లు అయితే పోయినాయి అనమాట ఇక్కడైతే. కానీ అయితే చాలా బాగుందన్నమాట ఇక్కడ సర్వీస్ అయితే. ఎవరు డబ్బులు తీసుకుంటారేమో అనుకున్నా కానీ డబ్బులు అయితే ఎవరు తీసుకోకుండా మనకైతే మన ఫోన్ అయితే చేతికైతే ఇచ్చేసినారు.
ఇక్కడ
టెంట్లు గింట్లు వేసి చాలా మందికి కూర్చుండేకి బాగా ఏర్పాటు అయితే చేసినారు. మళ్ళీ ఎస్పీ సార్ వచ్చి కొంత స్పీచ్ ఇస్తానే మళ్ళీ వచ్చేసి ఫోన్లో అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసాను అనమాట. ఇక్కడ చూసినారు కదా వీళ్ళ టీము చాలా కష్టపడింది. మన ఫోన్ అయితే దొరికింది. వర్షం అయితే స్టార్ట్ అయింది.
వర్షం
మన ఫోన్ చూస్తే పగిలిపోయి ఉందన్నమాట, కానీ వర్క్ అవుతుంది. సరేలే ఇంకా దొరికింది కదా అని అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ vlog చూసుకుందాం. Okay, take care, bye bye, subscribe.